Tirupati జిల్లా satyavedu మండల పరిధిలోని రేపల్లెవాడ గ్రామానికి చెందిన మాదిగ కులానికి చెందిన దళితులు, గిరిజనులు సుమారు 20 కుటుంబాలకు చెందిన సభ్యులు బుధవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద అగ్రవర్ణ నాయకులు బలవంతంగా మా భూములు ఆక్రమించుకున్నారని, మా భూములు మాకు ఇప్పించాలంటూ సుమారు 20 కుటుంబాలు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆర్మీ నాయకుడు, ఎంఆర్పీఎస్ నాయకుడు ఇరువురు సంయుక్తంగా మాట్లాడుతూ రేపల్లెవాడ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి గిరిజనులకు గతంలో ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి 1.5 ఎకరా భూమి, 1 ఎకరా వంతున డీకేటీ భూమి పట్టాలు ఇవ్వటం జరిగిందని, దీనిని పంచాయతీకి చెందిన కొందరు అగ్రవర్ణ నాయకులు గిరిజనుల భూములను ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్నారని తెలిపారు. ఆక్రమణకు గురైనటువంటి మా భూములను సర్వే చేసి ఆ స్థలాల్లో మాకు అందే విధంగా చూడాలంటూ గ్రామస్తులు అంబేద్కర్ ఆర్మీ నాయకులు డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందించారు.
Satyavedu మండలంలోని రేపల్లెవాడ నారాయణపురం అనే ఒక గ్రామంలోని ఒక ఎస్సీ మాదిగ కులస్తులకు జరిగినటువంటి అన్యాయం గురించి ఈరోజు మేము అఖిల పక్షంగా వచ్చి మన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే 2005వ సంవత్సరంలో ప్రభుత్వం వారే పేదలుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి వ్యవసాయానికి భూములు కూడా సుమారు ఒక 20 కుటుంబాలకు 20 ఎకరా భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములు ఇచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు అనుభవంలోనే సాగులోనే ఉన్నది. అయినా కూడా ఈ మధ్య కాలంలో కొంతమంది అగ్రవర్ణాల పెత్తందారులు అధికార బలంతో, పార్టీ బలంతో, డబ్బు బలంతో దౌర్జన్యంగా ఎస్సీ వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర దౌర్జన్యం చేసి ఆ నేల లాక్కోవడం జరిగింది. వాళ్ళు అప్పటి నుండి కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ తిరుగుతూనే ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ఎలాంటి న్యాయం కూడా జరగలేదు. కనీసం వాళ్ళు కూలి పని చేసుకొని జీవనం సాగించినటువంటి ఒక దళితుల మీద వీళ్ళు ప్రతాపం చూపిస్తున్నారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిగా ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి వాళ్ళ ఇంటి స్థలాన్ని కూడా, వాళ్ళ ఇల్లు 40 సంవత్సరాలు ఉన్నటువంటి ఇంటి స్థలాన్ని కూడా వాళ్ళు ఇవ్వకుండా కంచి వేయడము, శ్మశానానికి కూడా దారి లేకుండా శ్మశానం కూడా వాళ్ళ పేరు మార్చుకోవడము, మొన్నటి వరకు పోయే దారిని నిన్న కంచి వేసి శ్మశానాన్ని తీసుకో దారి లేకుండా అంత దౌర్జన్యం చేస్తున్నారంటే దీన్ని ప్రభుత్వం ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం అయ్యి కూడా ఎస్సీలు కనీసం నడవడానికి స్థలం లేదు, ఉండేదానికి ఇల్లు లేకుండా అంటే ఇంత దీనికంటే అవమానము దళితులకి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక ఎస్సీ నియోజకవర్గం ఉండి కూడా ఇంతవరకు ఇంత అవమానాలకి గురి చేస్తూ ఉంటే ప్రభుత్వం వారు ఇంకా స్పందించుకుని ఉన్నారంటే వాళ్ళు భయపడి ఆ యొక్క అగ్రవర్ణాల వాళ్ళ వల్ల భయపడి పోలీస్ స్టేషన్ తిరగకుండా మొన్న కూడా వాళ్ళ మీద కేసు, తప్పుడు కేసులు పెట్టించారు. ఇన్ని జరుగుతూ ఉంటే కూడా మేము ఈరోజు అఖిలపక్షంగా ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళ దగ్గర ప్రభుత్వం ఇచ్చిన పటా ఉంది, పటా, పాస్బుక్, 1B అడంగులు, అన్నీ కూడా పాస్బుక్ ఏమో అన్నీ కూడా 1B వాళ్ళ పేరు మీదే ఉంది. అంటే లేకుంటే కూడా దౌర్జన్యం అని చెప్పవచ్చు. మీరు ఇచ్చిన పట్టా అనేది, మీరు ఇచ్చిన పాస్బుక్కే ఇది, అన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆన్లైన్లో కూడా ఉంది వాళ్ళ పేరు మీద. ఇప్పుడు పట్టా ఉంది, అన్నీ ఉంది, ఆన్లైన్లో ఉంది. ఆన్లైన్లో ఉన్నా కూడా భూమి దగ్గర పోతే దౌర్జన్యం చేస్తున్నారు, భయపడుతున్నారు. వాళ్ళ భూమి దగ్గర వాళ్ళు పోవడానికి వాళ్ళకి అధికారం లేదా? ఆ అధికారాన్ని ఇప్పించే బాధ్యత ప్రభుత్వందే కదా. అంటే ఒక మండల మెజిస్ట్రేట్గా, ఒక ఎంఆర్ఓగా దయచేసి మీకు అధికారం ఉంది సార్. మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి మా యొక్క విన్నపాలన్నీ కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాము. దయచేసి వాళ్ళ పటాల్ని, నేలని రీసర్వే చేసి వాళ్ళకి ఇప్పించి, అదేవిధంగా ఏ సర్వే నెంబర్ అయితే మారిందో అది కూడా పేదలకు ఇప్పించి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళ జీవనాధారాన్ని మీరు ఇంకో అభివృద్ధి పరచవలసిందిగా కోరుతూ దయచేసి వాళ్ళు న్యాయం చేయండి. లేదంటే
ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో సత్యవేడు మండలమైనటువంటి నారాయణపురం గ్రామం మాదివాడలో గత 2005 సంవత్సరంలో పేదలకి ప్రభుత్వం అండగా ఉంటుందని బ్రతుకు తెరువు కోసం సిజిఎఫ్ఎస్ అనే పేరుతో, కోఆపరేటివ్ జాయింట్ ఫార్మర్ సొసైటీ పేరుతో ప్రతి కుటుంబానికి ఒక్కొక్క ఎకరా పొలం ఇవ్వడం జరిగింది. ఆ పొలంలో కూడా కొంతవరకు మా వాళ్ళు సేద్యం చేసుకోవడం, ఉద్యోగులలో చల్లుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఆ భూముల్లో మా భూములు మా పేరు పైన ఉన్నాయని మేము అనుకుంటుంటే ఈరోజు ఏరియా వాళ్ళ పేర్ల పైన భూములు వన్ బెడంగలు పోయినది. కాబట్టి ఈరోజు అందరం కలుసుకొని, గ్రామస్తులతో అందరం కలుసుకొని, దళిత సంఘాలన్నీ కలుసుకొని తహసీల్దార్ ఆఫీస్ కాడికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మాకు సహాయం అందలేదు. కాబట్టి ఇప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పుడు ప్రభుత్వం అయినా పేదలకు న్యాయం చేస్తున్న ఉద్దేశంతో ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి అందరూ రావడం జరిగింది. ఇంకా తహసీల్దార్ స్పందించి వెంటనే మండల సర్వేర్ని, విలేజ్ సర్వేర్ కావచ్చు, విఆర్ఓని తహసీల్దార్ గ్రామానికి సందర్శించి వాళ్ళకందరికీ ఎవరు సర్వే నెంబర్లు ఉండే భూములు, వాళ్ళ పైన ఉండే భూముల్ని వాళ్ళకి 1B అడంగాలని కంప్యూటర్ విభాగం నమోదు చేసి వాళ్ళ భూములకు ఒప్పచెప్తారని మనసు పూర్తిగా తహసీల్దార్ను కోరుకుంటూ.